ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానం ఈవో గారి గురించి, అక్కడ జరిగినటువంటి దొంగతనం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా చర్చ జరుగుతుంది. దీని పూర్వాపరాలు లేకపోతే 9వ నెలలో 29వ తారీఖుని నేను ఒక లెటర్ పెట్టినా ఇదే ఈవో గారి మీద. ఇతని మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో అవకతవకలు పాల్పడుతున్నాడు, ఇతని మీద చర్యలు తీసుకున్నాడు. దాని తర్వాత డిప్యూటీ కమిషనర్ గారి దగ్గర నుంచి కమిషనర్ గారికి కూడా ఒక ఎండార్స్మెంట్ పోయింది. ఏ డేట్న పోయింది ఇది? 2/11. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కదిరి నియోజకవర్గంలో ప్రజలు మా ఆలోచన విధానాన్ని పదే పదే ప్రజలకు వెళ్ళి చెప్పేటువంటి ప్రయత్నం ఎందుకనేది అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. ఏదైనా మాట్లాడితే రాజకీయాలు అనుకుంటారు. ఇతను మొదటగా పాలపాడి దిన్నెలో ఈవోగా ఉన్నాడు, ఇన్ఛార్జు ఎర్రదొడ్డికున్నాడు. ఇతనితో పాటు YSRCP పార్టీకి చెందినటువంటి ఒక నేత, నేను I don't want drop the names, YSRCP పార్టీకి చెందినటువంటి నేతో కార్యకర్త ఇదే సంబంధించినటువంటి వ్యక్తి కానీ YSRCP పార్టీని ఒకరు అన్నదానానికి డబ్బులు ఇస్తే ఒక కాంట్రాక్టర్ ₹1,00,000 కొట్టేసినటువంటి వ్యక్తి, మళ్ళీ నిలువ చేస్తే వెనక్కి జమ చేసినటువంటి వ్యక్తి, వీళ్ళు ఇద్దరు. వీళ్ళతో పాటు రీసెంట్ గా 3 రోజుల కిందట ఈ దొంగతనానికి 2 రోజుల ముందర సాక్షి విలేకరి, కదిరి సాక్షి విలేకరి, ఆంధ్రప్రభ విలేకరి, ఇంకా ఒక మాజీ విలేకరి, ఇదంతా బాడీ మసాజ్ పార్టీ గ్రూప్, ఇది మందు గ్రూప్. వీళ్ళు అందరూ కలిసి ఎర్రదొడ్డి దగ్గర మందు కొట్టినారు. వీళ్ళంతా ముఠాగా ఏర్పడి చేస్తాండే అవకతవకలు ఇదే. ఈ సాక్షి విలేకరి అయితే చెన్నై పోతాడు, ఎందుకు ఒత్తించుకునేది? నువ్వు ఒత్తించుకోవాలి, మాకు అభ్యంతరం లేదు, నీ పర్సనల్ అది. కానీ నీ వృత్తిని అడ్డం పెట్టుకుని ఒత్తించుకుంటా ఉన్నావు అనేది మా కంటెన్షన్. అంటే అది తప్పు.
దీనికి తోడు ఆంధ్రప్రభ బ్యూరో అంటారు. మందాగను ఎవరితో పోతాడు? హుండీ దొంగతనాలు చేసే వాళ్ళతో, అమ్మవారి సొమ్ములు దొంగతనాలు చేసేవాళ్ళతో, అమ్మవారి చీరలు దొంగతనాలు చేసేవాళ్ళతో. ఏమన్నా అంటే స్థాయి నేపథ్యాలు మాట. మేము చిన్న స్థాయి వ్యక్తులమయ్యా, మామూలు సామాన్యమైన వ్యక్తులము, మాకు అసలు రాజకీయాలు తెలీదు. మేము పెద్ద పెద్ద జమీందారీ కుటుంబాల్లో పుట్లా, జమీందారీ బతుకు బతకలా. కానీ ప్రజలు ఆదరిస్తా అంటే నిలబడినాం, ప్రజల కోసం బతుకుతా ఉన్నాం. మీరు ఆగర్భ శ్రీమంతులంతా, మీ తాతగారంతా మంత్రులు చేసినారు, ముఖ్యమంత్రులు చేసినారు. YSRCP పార్టీ చాలా సభ్యత కలిగిన పార్టీ. పరాకమణిలో చోరీ చేస్తే సాక్షాత్తు మీ నాయకుడు చిన్న దొంగతనమే కదా అంటాడు. ఇప్పుడు చెప్తాండ మీకు, మీ అగ్రనాయకులు కూడా తల పట్టుకుని కూర్చున్నారా మీ నాయకునితో, ఇడేనికి ఆ మెంటలెక్కింది దీనికి అని. ఈ మాట అంటే మీకు తిట్టినట్టు బూత్ కింద కనపడుతుంది. ఈ మాటలు మాట్లాడితే మీ వాళ్ళే సాక్షాత్తు శ్రీవారి హుండీ చోరీ చేస్తే మీరు దొంగ అని చెప్పేసి చిన్న దొంగతనం వెనకేసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారంటే మీ ఆలోచన సరళ ఏ రకం ఉంది, మీ వ్యక్తిత్వం ఏంది? ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు, మీ నాయకులు ఉలిక్కి పడుతున్నారు. అయిపోచేసే కదా ఆయన మనల్ని, ఈయన పోతే పోతాడు, మమ్మల్ని కూడా అయిపోచేస్తారు, యావత్ పార్టీని అయిపోచేస్తారు.